6 సంవత్సరాల బాలుడు కిడ్నాప్ కేసు మిస్టరీని పహాడిషరీఫ్ పోలీసులు 24 గంటల్లో ఛేదించారు. బాలుడిని సురక్షితంగా రక్షించి అతని తల్లికి అప్పగించారు. పహాడిషరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం జల్పల్లి శ్రీరామ్ కాలనీకి చెందిన ఏదుల తిరుపతమ్మకు సాయి కుమార్తో 9 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం, ఒక కూతురు సాయి అలియాస్ చిన్ను ఉన్నారు. భర్తతో విభేదాల కారణంగా తిరుపతమ్మ పిల్లలతో కలిసి ఒంటరిగా ఉంటోంది. ఈ నెల 19వ తేదీన సాయంత్రం ఇంటి ముందు ఆడుకుంటున్న సాయి కనిపించకుండా పోయాడు. చుట్టుపక్కల ఎంత వెతికినప్పటికీ అతని ఆచూకీ కనిపించకపోవడంతో తిరుపతమ్మ అదే రోజు అర్ధరాత్రి పహాడిషరీఫ్ పోలీసులకు తన కుమారుడు సాయి కిడ్నాప్ గురయ్యాడని ఫిర్యాదు చేసింది. ఆమె ఇచ్చిన ఫిర్యాదు మేరకు మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి పర్యవేక్షణలో పహాడిషరీఫ్ పోలీసులు బాలుడు ఆచూకీని కనుగొనేందుకు 4 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. దీంతో శ్రీరామ్ కాలనీ పరిసర ప్రాంతాల్లో పోలీసులు సీసీ కెమెరాలను పరిశీలించారు. దీంతో ఒక సీసీ కెమెరాలో ఒక గుర్తు తెలియని వ్యక్తి సాయిని ఎత్తుకెళ్తున్నట్లు పోలీసులు గుర్తించారు. సదరు గుర్తు తెలియని వ్యక్తి నడక సాగించిన రూట్లో ఉన్న అన్ని సీసీ కెమెరాలను పోలీసులు గమనించగా చివరిగా పార్దీవాడలోని చెట్ల పొదల వైపుగా వెళ్తున్నట్లు గుర్తించారు. దీంతో పోలీసులు పార్దీవాడలోని చెట్ల పొదల్లో అనువన్ను గాలించగా నిర్బంధించి ఉండడం కనిపించింది. అతని నిర్బంధంలో ఉన్న సాయిని సురక్షితంగా రక్షించి ఆమె తల్లి వద్దకు పోలీసులు చేర్చారు. నిందితులు ఉత్తరప్రదేశ్కు వాస్తవ్యుడు. గత కొంతకాలం క్రితం జల్పల్లి ప్రాంతానికి వలస వచ్చిన అర్జున్ కుమార్ వర్మను పోలీసులు అదుపులో తీసుకుని విచారించగా అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి.
ఏమైందమ్మా?
ఏమైంది బాబు?
చెప్పు.
చిన్న చెప్పు, చిన్న ఎవరు తీసుకుపోయినరు చెప్పు, గట్టిగా చెప్పు. ఫ్రూట్ ఇప్పిస్తాడంట అన్న. చెప్పు, ఎవరు తీసుకుపోయినరు నీకు? ఇంట్లో చెప్పు, మైక్లో చెప్పు, ఎవరు తీసుకుపోయినరు చెప్పు, చెప్పు. అగో సారా వాళ్ళ ఫ్రూటీ పట్టుకొచ్చిండు, చెప్పు. ఎవరు దొరకపోయినరు నిన్ను? భయ్యా దొరకపోయిండా? భయ్యానేనా? ఎవరు దొరకపోయిండ్రు చెప్పు, ఎవరు దొరకపోయిండ్రు? మాట్లాడు సార్.
చేయి చూపిమా.
చేయి ఇట్లా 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 పెట్టు.
ఎవరు తీసుకోవేరు?
భయ్యా.
భయ్యా తీసుకోవేండా? ఏం చేసిండు?
కొట్టిలు.
కొట్టిండా? తెలుసా నీకు భయ్యా? ఎక్కడ ఉంటాడు?
మా లోపట.
ఇంటి లోపల, ఇంటి దగ్గర ఉంటాడా?
సాయంత్రం 7 నుంచి 8 లోపు మాత్రమే మాయమైనాడు సార్. అంతట్లో మేము మా బాబు మా పాప చెప్పిన నేను పోయి అన్నం తినడం తీసుకురా అని చెప్పిన. మా పాపను తోలిస్తే మా పాప అయితే లేదు. మా పాప ఏమన్నది బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళామని అని చెప్పింది, అమ్మ తమ్ముడు లేడమ్మా, తమ్ముడిని మొత్తం వెతికినా లేడు అంటని చెప్తే అప్పటి నుంచి మేము స్టార్ట్ చేసినాం మా బాబుని వెతకడం. స్టార్ట్ చేస్తే అప్పటి నుంచి మా బాబు అయితే ఎక్కడైతే లేడు. మేము ఏదో 200-300 ఏదో ఒక కంపెనీలో ఫ్యాక్టరీలో పనిచేస్తాను. నాకు హస్బెండ్ అని లేడు, మొగడైతే లేడు. నా ఇద్దరు పిల్లల్ని మాత్రమే ఆ మాత్రం అయితే నేను పోషించుకుంటాను. కాకపోతే వాడు ఇంట్లో ఉన్నాడే మాకు మాయం చేసినాడు, మా బాబుని మాయం చేసినాడే నాకే విచిత్రం అనిపిస్తుంది సార్. నాకైతే ఇప్పుడు నా బాబు నా దొరికినంటే నా అదృష్టము. కాకపోతే మాత్రం వానికి మాత్రం ఖచ్చితంగా అయితే జైలు శిక్ష అయితే పడాల్సిందే.
బాబుకి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
6 ఇయర్స్ ఉన్నాడు, 6 సంవత్సరాలు ఉన్నాడు సార్ అతను.
తీసుకో చేసిన అయితే పేరే?
అర్జున్. అర్జున్.
ఎక్కడ ఉంటాడు?
ఆడు ఏదో యూపీలో ఉండే సార్. వాడు వచ్చి 10 డేస్ అయింది. 10 డేస్ లో వాడు నా కొడుకు మీద ఏం పక్ష పెట్టుకుంటో నాకైతే తెలియదు సార్. మేమైతే ఆ బస్తీలో ఉండి 25 సంవత్సరాలు అవుతుంది, కానీ ఆ 25 సంవత్సరాల నుంచి మాకు ఇట్లాంటి ఘటన అయితే ఏది జరగలేదు.
ఎక్కడ తీసుకోపోయినా?
ఇక్కడ బొందగడ ఒకటి పిట్టల కూడా ఉంది, బొందలగడ్డ ఉంది. ఆ బొందలగడ్డకి అతను అక్కడ తీసుకెళ్ళినట్టు అక్కడ ఒక చిన్న అమ్మవారి గుడి ఉంది, అక్కడ ఒక యాప చెట్టు ఉంది. అక్కడ పోయి అక్కడ లోయలోకి ఒకటి తోసేసిండంట సార్. అతను లోయలో తోసేసిండంట, గిచ్చిండంట. ఇంత చీకట్లు ఇక్కడ ఎందుకు తీసుకొచ్చినా అని వాడు హిందీలో అడిగితే ఆయన గొంతు పట్టి విసిగిండాడు. అంతట్లో వాడి మాటలు కూడా జర స్లో అవ్వడం అయింది. ఇప్పుడు జర మేము ప్రైవేట్ హాస్పిటల్ జర చూపిస్తే ఇప్పుడు జర మంచి. కాకపోతే మాత్రం వానికి మాత్రం ఖచ్చితంగా జైలు శిక్ష అయితే వాడాలి. వానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఏ రోజు కూడా నేను వాడి దగ్గర మాట్లాడలేను కాబట్టి నాకు వాని మీద నాకు అనుమానం రాలేదు. వాడు మా బాబుని తీసుకొని పడేసి మళ్ళీ ఎప్పటికన్నా ఇంట్లో వచ్చి వండుకున్నాడు.
ఎప్పుడైంది? ఏ రోజు అయింది?
ఇది 19 తారీఖు నుంచి స్టార్ట్ అయింది సార్. 19 అయితే మాకు 20 తారీఖు బాబుకు మాకు అప్ప చెప్పిండ్రు.
తీసుకెళ్ళిపోయిన తర్వాత ఎన్ని గంటల తర్వాత దొరికాడు?
24 గంటల తర్వాత దొరికిండు సార్.
24 గంటలు.
20 పిఎస్ అప్పుడే వెళ్ళినాం రాత్రి, పాడిచేర పిఎస్ఆర్.
పోలీసు వాళ్ళు వచ్చారా? ఏ పిఎస్ వచ్చింది? హాస్పిటల్ తీసుకుపోయారా?
12 గంటలకు దొరికిండు.
హాస్పిటల్ తీసుకొచ్చారా వాళ్ళు?
వాళ్ళు మా అక్కడ అడవిలో దొరకగానే మాకు తెచ్చి ఇచ్చి స్నానం చేపించి మళ్ళీ వాళ్ళకి మళ్ళీ పిఎస్ తీసుకెళ్ళిండ్రు. పిఎస్ తీసుకెళ్ళగానే మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వేరే హాస్పిటల్కి మా వెంబడ పోలీసు వాళ్ళని ఇచ్చి అక్కడ మా బాబునికి మాకు ఇచ్చినాం. హాస్పిటల్కి పోయినాం. పోతే ఇక ప్రైవేట్ హాస్పిటల్లో ఇచ్చిండ్రు. ప్రైవేట్ హాస్పిటల్ ఇస్తే మా దగ్గర డబ్బులు లేదు సార్ అని చెప్తే వాళ్ళు అక్కడ నుంచి మాకు నీలోఫర్కి రాసిండ్రు. అక్కడ నుంచి ఉస్మానియా, ఉస్మానియా నుంచి మళ్ళీ నీలోఫర్కి, మళ్ళీ అక్కడ నుంచి కూడా ఇప్పటికీ 4 సార్లు అయింది సార్ తిరగబట్టి.
స్టార్ట్ అంటే స్టార్ట్ చేస్తా. నమస్తే అండి, ఇన్స్పెక్టర్ పహాడిషరీఫ్. మాకు 20 జూన్ 2004 రోజున ఎర్లీ అంటే మిడ్ నైట్ 12:30కి కంప్లైంట్ రావడం జరిగింది. ఏదుల తిరుపతమ్మ అని, ఈ 28 ఇయర్స్, ఈమెకు ఒక సాయి అనే బాబున్నాడు, 6 ఇయర్స్ ఓల్డ్. ఈయన 21st రోజు ఈవినింగ్ 7 o'clock ఇంటి ముందర ఆడుకుంటూ ఉండగా సడన్గా మిస్ అయిపోతాడు. తర్వాత వాళ్ళు అక్కడిక్కడ చూసి వాళ్ళ దగ్గర పక్కిళ్ళలో సెర్చ్ చేసుకొని వచ్చి మాకు లేట్ నైట్ వచ్చి రిపోర్ట్ చేసినారు. దానిపైన మేము ఇమీడియట్గా ఒక 4 టీమ్స్ ఫామ్ చేసినాము. ఫామ్ చేసి near by houses, near by sumps, ఎక్కడైనా గుంతలో పడిపోయాడు అవన్నీ కూడా వెరిఫై చేసినాము. అందులో భాగంగా కూడా ఈ సీసీ కెమెరాస్ కూడా వెరిఫై చేస్తూ ఉంటే ఒక అబ్బాయి చిన్న బాబుని తీసుకుపోతున్నట్టు మేము అబ్జర్వ్ చేయడం జరిగింది.
ఆ విధంగా సీసీ కెమెరాస్ లీడ్ చేసుకుంటూ తీసుకొని పోతూ ఉండగా ఒక పార్దివాడ దగ్గర ఈ బుషెస్ దగ్గర వరకు మాకు లాస్ట్ సైట్ అయింది ఒక కంపెనీ సీసీ కెమెరాస్ ద్వారా. అక్కడ నుంచి అన్ని టీమ్స్ అక్కడనే సెర్చ్ చేస్తే అక్కడ ఈ ఒక అతనితో పాటు ఈ బాబుని కూడా మేము ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. అతను ఎవరైతే తీసుకెళ్లారో అతను కూడా కస్టడీకి తీసుకోవడం జరిగింది. అతని పేరు వచ్చేసి ఈ అర్జున్ కుమార్ వర్మ. ఈయన 20 ఇయర్స్ ఆఫ్ ఏజ్, యాక్చువల్గా నేటివ్ ఆఫ్ వచ్చేసి ఈయన యూపీ. ఈ రీసెంట్గా మొన్న 5th June రోజు హైదరాబాద్కి వస్తాడు. వాళ్ళ మామ వాళ్ళ ఇంటికి వస్తాడు. అక్కడ డిమార్ట్లో కొన్ని రోజులు వర్క్ చేసిన తర్వాత అక్కడ పని మానేస్తాడు. అతను పైసలు కావాలనే ఉద్దేశంతో, ఏం చేయాలనే ఉద్దేశంతో ఎవరినైనా కిడ్నాప్ చేసి డబ్బులు ఎక్స్ట్రాక్ట్ చేద్దామని చూస్తాడు. అందులో భాగంగానే వాళ్ళ మామ ప్రేమ్ కుమార్ అని ఉంటాడు. వాళ్ళ ప్రేమ్ కుమార్ ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిలేటివ్స్ అవుతారు. ఈ బాబు వాడుకున్న చూసి ఇతను కిడ్నాప్ చేసి డబ్బులు ఎక్స్ట్రాక్ట్ చేద్దామని అనుకుంటాడు. అందులో భాగంగా ఇతను తీసుకొని పోయి బుస్టర్స్లో పెట్టి ఉంటాడు. ఇంతలో పోయి పోలీసులు పోయి మేము పట్టుకోవడం జరుగుతుంది. ఇతన్ని కూడా ఈ అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది ఈ కేసులో. ఈ కేసు ఇమీడియట్గా మాకు 20-30 అవర్స్ వచ్చిన తర్వాత మళ్ళా వితిన్ 24 అవర్స్లో అన్ని టీమ్స్ ఫామ్ చేసి ఛేదించడం జరిగింది. మీ అందరికి కూడా కన్సర్న్ వాళ్ళకు కూడా రివార్డ్ చేయడం జరుగుతుంది.
కిడ్నాప్ గతంలో ఏదైనా కేసు ఉందా సార్? ఫస్ట్.
గతంలో ఈ నేటివ్ ఆఫ్ వచ్చేసి మన సైడ్ మన దగ్గర అయితే ఏమో ఐడెంటిఫై కాలేదు, ఇంకా వెరిఫై చేస్తున్నాము. అక్కడ నేటివ్ ప్లేస్లో యూపీలో అక్కడ ఇట్లా ఏమైనా క్రిమినల్ హిస్టరీ ఉందనేది కూడా వెరిఫై చేస్తున్నాం.